స్వామి నమస్తే స్వామి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న వ్యాఖ్యలు వినే ఉంటారు నిన్న, ఏదైతే తిరుపతి లడ్డు విషయంలో జరుగుతున్న కల్తీ జరిగిందని చెప్పేసి వస్తున్న వార్తలపైన కానీ, ఈరోజు చంద్రబాబు నాయుడు రాజకీయ దురుద్దేశంతోనే నా మీద ఆంక్షలు పెట్టి తిరుపతి రాకుండా అడ్డుకున్నాడు, మా వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చారని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తూ కూడా నా మతం మానవత్వం అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎలా అనిపిస్తుంది స్వామి? ఏం సమాధానం చెప్తారు?
గత 15 రోజులుగా తిరుపతి లడ్డూపై కల్తీ నెయ్యి అని చెప్పి గత ప్రభుత్వం కల్తీ నెయ్యి 315 రూపాయలకే తీసుకొని కల్తీ లడ్డూని అనేది తయారు చేసి భక్తులకి ఇచ్చారని చెప్పి ఆరోపణ ప్రభుత్వం చేసి, ఈ కూటమి ప్రభుత్వం చేసింది. అది నిజ రూపం తరపున ల్యాబులు పంపించి టెస్ట్ చేయించి ఇది కల్తీ లడ్డు అని చెప్పి కొవ్వు పదార్థాలు కలిసిన నెయ్యితో ఇది తయారని చెప్పి నిర్ధారణ అయింది. కానీ వైసీపీ ప్రభుత్వం ఇది ప్రజల్ని మొత్తం మళ్ళీ మభ్యపెట్టడానికి అని చెప్పి చేస్తూ ఏదో నామా తూతు మంత్రంగా మేము చేయలేదు, కల్తీ మంది వాళ్ళే అన్నారు. మీకు అంత భయం ఉండేటప్పుడు మీరు తిరుపతికి నిన్న జగన్మోహన్ రెడ్డి నేను తిరుపతి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటా అని చెప్పాడు. కానీ తిరుపతి దేవస్థానంలో అన్ని దేవస్థానంలో కూడా కొన్ని సంవత్సరాల నుంచి వేల సంవత్సరాల నుంచి ఉన్న ఆచారాన్ని పాటించమన్నారు. తిరుపతి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని ఏమాత్రం అని అడగలేదు. డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి నాకు దేవుడి మీద నమ్మకం ఉందని చెప్పి నేను గుళ్ళోకి వెళ్తున్నా అని చెప్పి ఆయన ఎల్లమంచిగా టీడీపీ ప్రభుత్వం కానీ జనసేన ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ కోరింది. ఆయన అన్నిటికీ మానవత్వంగా హిందూ మానవత్వం మీద దేవుడి మీద నమ్మకం ఉన్నోడైతే తిరుపతి వెళ్ళి డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి ఎల్లుంటే బాగుండేది. కానీ ఆయన వెళ్ళలేదు. నిన్న శుక్రవారం కావడం, సిబిఐ కోర్టు విచారణ ఉండడం, ఆ కోర్టుని వాయిదాకి వెళ్లకుండా మభ్యపరచడం కోవడం, సాయంత్రం దాకా నేను తిరుపతి వెళ్తున్నా అని చెప్పి ప్రజల్ని కానీ పోలీసు వారి శాఖలు కానీ అక్కడ దేవాదాయ శాఖకు కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి సాయంత్రం కానీ తూతు మాత్రంగా నేను తిరుపతి వెళ్ళట్లేదు, నేను హిందువునే, నేను డిక్లరేషన్ చేసుకోండి గత 5 సంవత్సరాలుగా ఉన్నా అని చెప్పి ఏదో ఇంట్లో కూర్చొని తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ప్రకటన చేస్తే సరిపోదు, నేను మానవతావాదిని, ఇది భారతదేశమేనా హిందువునా అని చెప్పి ఆయన ప్రశ్నించకూడదు. ఆయన హిందువు అయితే అన్ని దేవుళ్ళ మీద నమ్మకం అని ఉంటే తిరుపతి వెళ్ళి డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి వెళ్ళొచ్చుగా. ఎందుకు మభ్యపెట్టి సాయం దాకా ఉండేసి నేను డిక్లరేషన్ ఫామ్ పెట్టను, నేను మానవతావాదిని అని చెప్పి ప్రకటించేసుకుని తాడేపల్లి కూర్చుంటే ప్రజలు ఎవరు దాన్ని నమ్మరు. నువ్వు అలా ప్రకటించేసి మానవత్వంగా ఉండేసి నువ్వు బెంగళూరు పారిపోవడం మరి ఎంతవరకు సహజం? మరి ఉన్నోడు అయితే తిరుపతి వెళ్ళి నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి దేవుని తిరుపతి వెంకన్న స్వామి ప్రమాణం చేయొచ్చుగా. ఎందుకు చేయకుండా మభ్యపెట్టి సాయం దాకా ఉన్నావు? ఎక్కడ సిబిఐ కోర్టుకు విచారణ వెళ్ళాలో, ఎక్కడ నన్ను మూసేసి అరెస్ట్ చేస్తారని చెప్పి నువ్వు భయానికి భయపడి నువ్వు అలా ప్రకటించి చేసావు. అలాగే ఇవాళ నీ ఎమ్మెల్యేలందరూ ప్రతి ఒక్క గుళ్ళలో చేరి మీ ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదని చెప్పి అన్ని దేవస్థానాల్లోకి వెళ్ళి వాళ్ళు ప్రత్యేక పూజలు చేస్తారు. మీ నాయకులు, వైసీపీ నాయకులు అందరూ భయపడుతుంది ఏంటంటే, వామ్మో తిరుపతి వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాం, మన పాతాళానికి తొక్కేశాడు, 11 సీట్లే ఇచ్చాడు, ఈసారి కూడా మేము గెలవపో అసలు పాతాళానికి వెళ్ళిపోతామని చెప్పి భయంతో వెళ్ళి గుళ్ళల్లో పెట్టుకున్నారు. కానీ ఎవరు భక్తి చేతతో వెళ్ళి ఎవరు ఏ పూజా కార్యక్రమాలు చేయలేదు. మరి ఎంత ఉన్నోడు తిరుపతిలో నేను అంత ఆర్భాటంగా భూమన కరుణాకర్ రెడ్డి సవాల్ చేసి నేను తిరుపతిలో చేస్తాం, ఏ తప్పు చేయలేని చెప్పి మా నాయకుడు వస్తాడు, ఇవాళ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటామని చెప్పిన వాళ్ళు మరి సాయంత్రానికే బయట రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి రౌడీలను తెప్పించారు, గుండాలను తెప్పించారని చెప్పి సాయంత్రం 4:30 కాగానే ప్రెస్ మీట్ పెట్టేసి మా నాయకుడు రావట్లేదు, వీళ్ళు టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు, జనసేన వాళ్ళు కలిసి మా నాయకుడిని ఎక్కడ హతమార్చుతారని చెప్పి గుండాలను తెచ్చారు, రౌడీలను తెచ్చారని చెప్పి ప్రభావాలకు మంచి ప్రెస్ మీడియా ముందు పెట్టి మా నాయకుడు రావట్లేని ప్రకటించాడు. ఎవరైనా ఏ దేవస్థానానికి వెళ్తున్నంటే డెకరేషన్ ఇచ్చి ఫామ్ ఇచ్చి మేము వెళ్ళమని చెప్పాం, కానీ రౌడీ మోకల్ని కానీ రాజ్యం ఎక్కడ తెచ్చాం మేము? ఎక్కడ నిరూపించండి. చాలా సీసీ కెమెరాలు ఉన్నాయా? మీకు ఏ ఇన్ఫర్మేషన్ ద్వారా, ఏ ఆధారం ద్వారా మీరు రౌడీ మోకలను తెచ్చేసి మీ జగన్మోహన్ రెడ్డిని కట్టాను? తిరుపతి దేవస్థానం కాడే పట్టుకోవాలా, తాడేపల్లి లేదా? ఎక్కడ పట్టుకోవాలంటే పట్టుకొని మేము వెరిఫికేషన్ పంపాం, చట్టం దాన్ని పరిపాలన చేసుకుంటూ పోద్ది, సిబిఐ ఎంక్వైరీ అతని దోషాన్ని నిర్దోషాన్ని నిలబెడుతుందని చెప్పి మేము చట్టానికే వదిలిపెట్టాం తప్ప పట్టుకోవాలంటే 5 నిమిషాలు పని పట్టదు చంద్రబాబు నాయుడు గారికి. కానీ ఆయన జగన్మోహన్ రెడ్డికి నమ్మకం లేదు, తప్పు చేశా అని చెప్పి ఆ బాధ లోపల ఉంది, కానీ బయటపడితే ఎక్కడా అని చెప్పి నా తప్పులన్నీ బయటపడతాయి అని చెప్పి జనాల్ని మొత్తం భయభ్రాంతులు గురి చేసి అటు వరద సాయం అంటుండు, ఇటు అని చెప్పి అన్ని రకాలుగా ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేయాలనుకుంటుండు.
అసలు మనిషి ఎలా పుట్టాడో జగన్మోహన్, ఆడి పేరు తలుచుకుంటే నాకు గాండ్రించి ఉమ్మేయాలని వస్తుంది. అంత మట్టికి నాశనం చేసావు సాలలేదా? ఇంత మట్టికి నాశనం చేసింది సాలలేదానికి ఇంకా ప్రజల్ని ఏ నాశనం చేసావంటే ఆ నాశనం చేసావా నువ్వు? ప్రజల్ని ఎలా బస్టు పట్టించావు అలా పట్టించావు, ప్రజల్ని ఏదో అధోగతి పాలు చేసావు, అన్నిట్లో కూడా నువ్వు నాశనం చేసేసి ఇవాళ ఏదో మళ్ళీ నేను నీతిమంతుడిని, నిజాయితీని నీతిమంతుడైతే రా, ఏడుకొండల దగ్గర రా, కూటమి ప్రభుత్వంతో ప్రమాణం చేయి. ఒకటే మాట అంటున్నా నీకు, నువ్వు నిజాయితీ పరుడే, నువ్వు మతానికి రెచ్చగొట్టేవాడే నువ్వు, ఇది మటు మేము చెప్తున్నాం. మతాలకి కులాలకి అతీతంగా నువ్వు చేసేవాడివే, నువ్వు విషపురుగు ఒక మాటలో. దా నీ దమ్ముంటారా గుడి దగ్గరికి వచ్చి ప్రమాణం చేసి మా కూటమి ప్రభుత్వం కాలినడక వస్తారు, నువ్వు కూడా రా కాలినడక అక్కడికి వచ్చి ప్రమాణం చేయి వెంకటేశ్వర స్వామి మీద. నువ్వు నీతిమంతుడు అయితే, నిజాయితీకైతే, ఒక అబ్బగా పుట్టినోడు అయితే రాను, కూటమి ప్రభుత్వం వస్తుంది, నీకు ప్రమాణం చేస్తుంది. నువ్వు విషపు చేశావు, ప్రతి దాంట్లో విషం చేశావు, గుడిలో ఏంటి అన్నీ దోశావు అని వాళ్ళు ప్రమాణం చేస్తారు. నువ్వు చేస్తావా?
చెయ్యి.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు భయపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తున్నా కానీ పోలీసులు ఆంక్షలు పెడుతున్నారు అంటున్నారు.
ఒకటి, నువ్వు నీలాగా చంద్రబాబు నాయుడు నిన్ను ఎక్కడా కూడా సెక్యూరిటీతోనే, నిన్ను యోగక్షేమాలతోనే, నిన్ను ప్రతిదీ కూడా నిన్ను కాపాడుతానే వెళ్తున్నాడు. నీలాగా ఎదవ పనులు చేయట్లా. పర్మిషన్ ఇస్తాం, అక్కడ రాగానే రద్దు చేసి అరెస్ట్ చేస్తాం. బుద్ధి లేనోడా ఎదవా, ఇంకా నీకు సిగ్గు రావట్లేదురా సైకో, నీకు ఇంకా సిగ్గు రాదు. నిన్నే అదే ముస్లిం చట్టం పెట్టుంటే నిన్ను తూట్లు తూట్లుగా కాల్చి మంచి జనరక్ష సమక్షంలో ఉరి తీయాలి. నిన్ను మట్టి ఉరి తీయాల్సిందే. ఎందుకంటే నీలాంటి వాడు ఉంటే దేశద్రోహుడు అయిపోతాడు, దేశద్రోహి నువ్వు. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ వీళ్ళందరూ బాంబులు పెడతారని కానీ నువ్వే ఎక్కువ, నువ్వే వాళ్ళని మించిపోయిన ఎదవా, వాళ్ళని మించిపోయిన ఎదవి నువ్వు జగను. నీకు ఒకడున్నాడు, ఆడున్నాడు గుట్కాగాడు, తొర్రోడు. ఏంటి వంశీ ఏం మాట్లాడా నేను చూడలేదు, కానీ వీళ్ళిద్దరు మాట్లాడింది విన్నాను. వీళ్ళిద్దరు కూడా కళ్యాణేనా ఈ కళ్యాణం, అరే ఎదవా తొర్రోడా, నీకు అసలు నిజంగా నిన్ను కడ్డారి కూడా లేకుండా బందర్ రోడ్లో కోనేరు సెంటర్లో తిప్పాలరా ఏదో నా కొడక నిన్ను. ఏంటి కొడాలి నాని ఉన్నాడు, ఈ నా కొడుకునైతే కొడాలి నాని నా కొడుకునైతే ఆడు ఎన్ని అన్నాడంటే వాడు ఈడు మడిచి పెట్టుకోండి తండ్రి కొడుకుల్ని, మా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడిని ఎలా అన్నావు రాను, ఇప్పుడు అనరా నువ్వు దమ్ముంటే కొడాలి నానిగా ఇప్పుడను. కూటమి ప్రభుత్వంలో మన పవన్ కళ్యాణ్ని ఎన్ని మాటలు అన్నావు రాను తొర్రి, ఎన్ని మాటలు అన్నావు రాను. నువ్వు దమ్ముంటే నేనే వస్తాను రా నీ కోనేరు సెంటర్కి, నువ్వు దమ్ముంటే వస్తావా? నిన్న నీకు పగిలిపోయేది పుచ్చి, నిన్న జనాలు వెళ్ళి వచ్చేసారు నీ దగ్గరికి, నీ పుచ్చి పగిలేటట్టు చేసేవాళ్ళు నువ్వు బయటకు వస్తాయి. కానీ నిన్ను కుక్క నుండి కూడా కొడతారా నిన్ను, అదే కోనేరు సెంటర్లో నిన్ను కుక్కను తరిమినట్టు తరిమి కొడతారు నిన్ను తొర్రోడా. వాడున్నాడు కొడాలి నానిగాడు. ఇంకా వీళ్ళేంటి అంటే వీళ్ళందరినీ తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టించి ఎదవావు లేదు, ఇంకా మీరు మారరారా? అరే సైకో, నీ కూటమి నీ మీద విషప్రచారం వదిలే కన్నా మంచి మాటలు చెప్తే మీకు ప్రజలు ఆదరిస్తారా? ఇంకా నేననరా మీరు, ఇంకా మీరు ఇంకా మారనరా?
ఓకే.